కుర్ర కొండదేవర తల్లి సమ్మక్క శరణ్.
నా వెనకాల చూశారు కదా bayakkapeta. ఈ ప్రాంతం ఊపు ఊపు ఊపు. అది అయిపోయింది అయిపోయింది అయిపోయింది. హాయ్ గాయ్స్, మనం ఈరోజు మన భారతదేశంలో మహాకుంభమేళ తర్వాత అతిపెద్ద జాతర అయిన medaram jathara దగ్గరికి వచ్చాము. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కోటి నుంచి కోటిన్నర మంది భక్తులు ఇక్కడికి వీచేస్తూ ఉంటారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, వేరే దేశాల నుంచి కూడా చాలామంది కూడా ఈ ప్రదేశానికి వీచేస్తూ ఉంటారు. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ 100 కోట్ల నుంచి 200 కోట్ల వరకు ప్రతి సంవత్సరం దీనికి ఖర్చు పెడుతూ ఉంటారు. సో then ఈరోజు మనం medaram జాతరకు సంబంధించిన పూర్తి సమాచారంతో మీకు ఆ హిస్టరీని చెప్పడం కానీ, ఇక్కడ చూడదగిన విశేషాలు ఏముంటాయి, చూడదగిన ప్రదేశాలు ఏముంటాయి, ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. గాయస్, ఇప్పటివరకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూస్తున్నారు, లైక్ షేర్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి లైక్ షేర్ చేయండి. medaram నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో పూర్వము medaram jathara జరిగే ప్రాంతానికి మనం వచ్చాము. నా వెనకాల చూశారు కదా bayakkapeta. కోయ పురాణాల ప్రకారం సమ్మక్క ఈ బాయక్కపేటలో ఒక పుట్ట దగ్గర చుట్టూ వన్యంలో ఉన్న మృగాలు కాపలా కాస్తూ అక్కడ ఉన్న medaram రాజుకి పిల్లలు లేరు ఆ టైంలో. సమ్మక్క అక్కడ దొరకడం జరుగుతుంది.
ఆ దొరికిన సమ్మక్కని ఈ బాయక్కపేటలోనే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో పుట్ట కూడా కనిపిస్తుంది మీకు చూడడానికి. బాయక్కపేటలో పూర్వం ఈ ప్రాంతంలోనే medaram jathara జరిగేది. మీకు ఇక్కడ కూడా సమ్మక్కని పెద్ద పెరిగిన తర్వాత తనని పగిడిద్దల రాజుల చేత ఇచ్చి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినప్పుడు పుట్టిన పిల్లలు ఇద్దరు, ఒకలేమో sarakka, మరొకరు జంపన్న. వీరందరూ ఒకే దగ్గర ఉండేవారు. అది 1996 వరకు ఈ ప్రాంతంలోనే medaram jathara నిర్వహించడం జరిగింది. దాని తర్వాత మేడారంకి తరలించారు. చూశారు కదా, పూర్వ దేవస్థానం అనేది ఇదే ప్రాంతము. మీరు ఈ ప్రాంతంలో సమ్మక్క పెరిగిన ప్రదేశము, దొరికిన ప్రదేశము ఈ ప్రాంతంలో కనబడుతుంది. ఈ ఇంట్లో ఒక పుట్ట, అంటే ఈ పుట్ట దగ్గర దొరికింది కాబట్టి ఆ పుట్ట దగ్గర ఎప్పుడూ దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది. గాయస్, ఇప్పుడు మీకు తెలిసింది కొంతవరకు ఏంటంటే సమ్మక్క సారక్క అనేవాళ్ళు తల్లి కూతురు. తర్వాత ఈ పగిడిద్దల రాజు చేత పెళ్లి జరిగిన తర్వాత పుట్టిన సారక్కను గోవిందరాజులకు ఇచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. దాని తర్వాత జంపన్న కూడా మీకు తెలిసిన విషయమే. యాక్చువల్లీ ఈ స్టోరీ ఏంటంటే 1300 సంవత్సరంలో కప్పం కట్టలేదని చెప్పి ప్రతాపరుద్రుడు, కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ medaram మీద దండయాత్ర చేస్తాడు. ఆ స్టోరీ గురించి పూర్తిగా మీరు కోయ పురాణంలో చూడవచ్చు. medaram వచ్చిన ప్రతి భక్తులు ఈ ప్రాంతాన్ని సందర్శించాలి. చూశారు కదా, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే bayakkapeta సమ్మక్క ఒక వన్యంలో ఒక పుట్ట దగ్గర దొరికిన ప్రాంతంగా భావిస్తారు. అదే ప్రాంతం ఇక్కడ. ఇదే బాయక్కలోనే జాతర అనేది జరుగుతూ ఉండేది. ఇప్పుడు మేడారానికి తరలించడం జరిగింది. ఆ మేడారంలో జాతర ఎలా జరుగుతుంది, అక్కడ గద్దెలు ఎలా ఉన్నాయి, అక్కడ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే మనం బాయక్కపేటలో ఉన్నాం. ఇదే లోపల మీరు చూశారు కదా, లోపల పుట్ట కనిపిస్తుంది. ఎప్పుడు దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది ఈ ప్రాంతంలో. సమ్మక్క ఆ రోజులలో మన్యంలో ఉండే వనమూలికలతోటి ప్రజలందరికీ వైద్యం చేసేవారు. అలా చాలా మహిమలతోటి ఉన్న సమ్మక్క chilakala gutta మీదకి పోయి చాలా రోజులు అక్కడే నివసించింది అని అంటారు. దాని తర్వాత గోవిందరాజులకి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు పుట్టినామే సారలక్క యా sarakka అని పిలువబడుతుంది. సారక్కని కొలిచే ప్రదేశము మీరు చూస్తున్నారు కదా, ఇదే.
medaram వచ్చినప్పుడు మేడారంకి ముందు ఒక పెట్రోల్ బంక్ వస్తుంది. ఆ పెట్రోల్ బంక్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకుని ఒక 3 కిలోమీటర్ దూరంలో కన్నెపల్లి అనే ఉంటుంది. ఇక్కడ జరిగిన 4 రోజుల జాతరలో ఒకరోజు saralamma మీదిని గద్దె మీదికి తీసుకొచ్చే ప్రదేశం మాత్రం ఇక్కడ నుంచే saralammaని తీసుకుని వెళ్తారు. కాబట్టి మనం ఈ ప్రదేశాన్ని, కన్నెపల్లి ప్రదేశాన్ని చూపిస్తున్నాం. అంటే చరిత్ర ప్రకారం ఏమని చెప్తారు అని అంటే, ప్రతాపరుద్రుడితోటి 1300 సంవత్సరంలో జరిగిన యుద్ధంలో govinda raju మరియు saralamma ఇక్కడికి వచ్చి అదృశ్యం అయిపోయారు అని చెప్తారు. సో then అదొక చరిత్ర. కాబట్టి ఇక్కడ కూడా కన్నెపల్లికి వచ్చేసి మీరు దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ దర్శనం చేసుకోండి. ఇక్కడ saralammaతో పాటు ఇక్కడ హనుమంతుడు ఒకటి ఫ్లాగ్ కూడా తీసుకొని వెళ్తారు ఇక్కడ నుంచి. ఇక్కడ ఆ లోపట మీకు ఇక్కడ చూడటానికి కూడా కొన్ని విగ్రహాలు కనపడతాయి లోపట. సో then వచ్చిన వాళ్ళు కూడా ఈ కన్నెపల్లిని దర్శించుకోండి. సమ్మక్క సారక్క జాతర 4 రోజులలో మొదటి రోజు కన్నెపల్లి నుంచి sarakkaని, kondai నుంచి govinda raju ని, penugonda నుంచి pagididda raju ని తీసుకురావడం జరుగుతుంది. మూడో రోజు chilakala gutta మీద నుంచి కుంకుమభరణి తీసుకుని వస్తారు. మూడో రోజు వారి వారి మొక్కుల్ని సమర్పించుకొని ఆ నాలుగో రోజు మళ్ళీ ఆ కుంకుమభరణిని మళ్ళీ chilakala gutta మీద తీసుకెళ్ళి వదిలిపెట్టడం జరుగుతుంది. ఇది జరిగే 4 రోజుల యొక్క జాతర. కొన్ని కోట్ల మంది హాజరవుతారు. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది jampanna vagu. 1300 సంవత్సరంలో ప్రతాపరుద్రుడు ఈ ప్రదేశానికి యుద్ధం ప్రకటించినప్పుడు, ఆ యుద్ధం ప్రకటించడానికి గల కారణం ఏంటంటే అప్పుడు చేసే వ్యవసాయంలో శిస్తు అనేది కట్టలేకపోయారు. ఆ టైంలో కరువు కాటకాలు ఎక్కువగా వచ్చిన కారణంగా ఈ ప్రదేశంలో ఉన్నవారు రాజు అనేవాళ్ళు శిస్తు కట్టలేదు. కట్టని కారణంగా ఈ ప్రదేశంలో ఉన్న ఈ మేడారంకి యుద్ధం ప్రకటించడం జరిగింది. యాక్చువల్లీ దీన్ని sampanna vagu అని అంటారు. ఆ యుద్ధ టైంలో జంపన్న సమ్మక్క కొడుకు అయిన జంపన్న యుద్ధంలో మొత్తం రక్తంతో ఉన్న టైంలో ఈ sampenga vaguలో పడి చనిపోతారు. చనిపోయినప్పుడు దీన్ని jampanna vaguగా పిలవడం జరుగుతుంది. తల్లి సమ్మక్క saralamma వీరికి మొక్కుకున్న మొక్కులు అది బెల్లం రూపంలో కానీ లేకపోతే కోడి మేక రూపంలో కూడా వీరు మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. చాలా చాలా ప్రాంతాల నుంచి, చాలా దూర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చి వారి వారి మొక్కుల్ని ఇక్కడ సమర్పించుకుంటూ ఉంటారు.
మేము ప్రతి సంవత్సరం వస్తుండే medaram. సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి, ఇంకొంచెం బాగా జరగాలని మేము కోరుకుంటున్నాము.
ప్రతి సంవత్సరం మీరు వచ్చి
మొక్కులు చెల్లించుకుంటాం అమ్మవారికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఖమ్మం జిల్లా తిమ్మలాపల్లి మండలం పాతర్లపాడు.
ఈ 4 రోజులు జరిగే జాతరలో ఇంతమంది వస్తున్నారు అని అంటే ఆ 4 రోజుల్లో ఏంటి అంటే ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన దేవతలు కానీ రాజులు వీళ్ళందరినీ ఒక గద్దె మీదికి తీసుకొచ్చి, అంటే మన మధ్యలోకి తీసుకువచ్చి మళ్ళీ వారి వారి ప్రదేశాల్లో పంపించి ఓ ఘట్టాన్ని ఈ జాతరగా నిర్వహిస్తారు. అంతేకాదు, మీరు chilakala gutta అనేది చూసి ఉంటారు కదా, ఆ chilakala gutta కూడా మహత్యం కలిగింది. 108 శక్తిపీఠాలలో ఇది కూడా ఒక పీఠంగా భావిస్తారు. ఆ chilakala gutta పైన చాలా విచిత్రం ఉన్నాయని విన్నాను. ఏదో ఒక రోజు అది వెలుగులోకి వచ్చి మీరు కూడా ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ జాతరలో 4 రాష్ట్రాల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా నుంచి కూడా చాలామంది పోలీసులు వచ్చి సెక్యూరిటీగా ఉంటారు. వాళ్ళకు కూడా మీరందరూ సహకరించి జాతర మంచిగా జరగాలని కోరుకుందాం.
కుర్ర కొండదేవర తల్లి సమ్మక్క శరణ్. మాయి మూలికలు, చెట్లు, క్రియలు సంతానం కానోళ్లకు, సంతోషం లేనోళ్లకు, ఇంట్లో మంచి లేనోళ్లకు, ఒంట్లో మంచి లేనోళ్లకు, ఆరోగ్యం దెబ్బతిన్నోళ్లకు, అవస్థల పాలైనోళ్లకు, పుట్టిపోయేటోళ్లకు, పుట్టు గొడ్డురాలకు, నడుము నొప్పికి, నాభి నొప్పికి, మైండ్ వింద వేటు, పక్కోని నదరు దెబ్బ, చెడు దృష్టి, చేతబలి చేసిన చెత్త క్రియలతోని మా ఇచ్చిన మూలికలు తల్లి చిలకల గట్టు, చిలకల గట్టు అమ్మవారు jampanna vagu లై, జాలారు బండకాడి, దెయ్యాల మడుగులై, దేవర గట్టు కొండదేవర మూలికలు, కొండదేవర మూలికలు, తల్లి సమ్మక్క మూలికలు. కోయవాన్లు ఈనాడు సంధి కాదు, ఆనాడు సంధి. మాకు ఇక్కడి నుంచి ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా కోయళ్ళు అంటే మాకు అయ్యగారులు ఉండరు, పూయారులు ఉండరు. మేమే పూయారులము, మేమే భక్తులము, మేమే భగవంతులము. అమ్మవారిని ఏడిక చూసుకొని కుర్ర తల్లి సమ్మక్క శరణ్, కొండ దేవత, కోయ దేవత నీకు శరణ్.
మనం ఇప్పుడు సమ్మక్క సారక్క ఈ దేవాలయం దగ్గర ఎంట్రన్స్లో ఉన్నాము. ఇదే ఎంట్రన్స్. ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి వచ్చే medaram jathara అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది 2026 జనవరి 28, 29, 30, 31 ఈ 4 డేస్ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి వారి వారి మొక్కుల్ని అప్పచెప్తూ ఉంటారు, అంటే చెల్లిస్తూ ఉంటారు. వారు బెల్లం రూపంలో కానీ లేకపోతే వేట రూపంలో కానీ వారి వారి ఆచారాలను బట్టి వాళ్ళు నిర్వహించుకుంటారు. తెలంగాణ ప్రభుత్వం ఈ సంవత్సరం కూడా 200 కోట్ల రూపాయలు వేయించి ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. చూశారు కదా, ఇప్పుడు ప్రతి సంవత్సరం అనేం లేదు, ఎప్పుడు ఆల్వేస్లీ ఈ medaram జాతరలో మీకు జనాలు కనిపిస్తూనే ఉంటారు. వారు వారి మొక్కుల్ని ఇస్తూనే ఉంటారు, దూర దూర ప్రాంతాల నుంచి వస్తూనే ఉంటారు. చూశారు కదా, ఫస్ట్ మీకు సమ్మక్క గద్దె కనబడుతుంది, దాని తర్వాత సారక్క గద్దె, దాని తర్వాత పగిడరాజుల గద్దె, తర్వాత గోవిందరాజుల గద్దె, ఈ మొత్తం ఈడ ఏర్పాటు జరుగుతుంది. అంతేకాదు మీరు ఇక్కడ ఉండడానికి సౌకర్యాలుగా చాలా వసతి గృహాలు కానీ లేకపోతే హరిత హోటల్ కానీ మీకు ఈడ చూడటానికి కనిపిస్తుంది. చూశారు కదా, అందరు భక్తులు వారి వారి మొక్కులను చెల్లించుకుంటూ సంతోషంగా ఆ యొక్క సమ్మక్క సారక్కని దర్శించుకుంటున్నారు. మీరు వస్తే పక్కా దర్శించుకొని చెప్పిన ఇక్కడ ఉన్న కొన్ని సంవత్సరాల క్రితం నివసించిన సమ్మక్క సారక్కకు సంబంధించిన వస్తువులు కానీ లేకపోతే వారు ఎలా ఉన్నారు అనేది మ్యూజియంలో పూర్తి హిస్టరీ ప్రకారం మీకు అక్కడ చూపించబడుతుంది. కాబట్టి ప్రొజెక్టర్ కూడా చూపిస్తారు, మీకు వ్యూ కూడా చూపిస్తారు. ఆ స్టోరీ హిస్టరీ గురించి పూర్తిగా మీకు వివరిస్తారు. కాబట్టి మీరు మ్యూజియాన్ని సందర్శించడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాంతానికి మీరు వచ్చినప్పుడు kannepalli, penugonda, kondai ఈ ప్రాంతాలను కూడా దర్శించుకోండి. చూశారు కదా గాయస్, మెయిన్ ఏంటంటే మీరు ఏ జాతరకి వెళ్ళినా కూడా మలమూత్రాలు కానీ లేకపోతే మీరు మొక్కిచ్చిన ఏవైనా కానీ, అంటే కోడి కావచ్చు, మేక కావచ్చు, వాటికి సంబంధించిన భాగాలని మీరు కొంచెం మట్టి తీసి బొంద పెట్టండి. ఎందుకంటే కొన్ని కోట్ల మంది వస్తారు కాబట్టి ఏర్పాట్లు మనము మన జాగ్రత్తలో ఉండాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక ప్రదేశంలో ఉండాలి అంటే వాసన రాకూడదు, మంచిగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మలమూత్రములు పోసినా కూడా దాని మీద మట్టి పోయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇదిగో చూసారా దేవతని, మీరు కూడా దర్శించుకోండి. ఇంకా జాతరకి 3 నెలలు ఉంది, ఇప్పుడే ఫుల్ రష్ ఉంది, కాళ్ళు కాలుతున్నాయి ఎండకి. సమ్మక్క సారక్క గద్దెలు చూశారు కదా, గోవిందరాజ గద్దె ఇది.
చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు మణుగూరులో ఉన్నప్పుడు నా క్లాస్మేట్ నరసింహారావు, నేనే గుర్తుపట్టలేదు, తను నన్ను గుర్తుపట్టాడు. బట్ బాగుంది. వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి మొక్కియడానికి వచ్చారా మేక?
మొక్కియటం వచ్చిన సమ్మక్క తల్లి మొక్కియటం
ఓకే, అందరు ఇక్కడ మొక్కు తీసుకుంటున్నారు, వారు వారు మొక్కు. మళ్ళీ తర్వాత 3 నెలల తర్వాత ఇక్కడికి వస్తారు కదా మళ్ళీ జాతర అప్పుడు.
మళ్ళీ మళ్ళీ తల్లికి మంచి దండ పెట్టుకున్నారు.
ఓకే,
సంతోషం ఇయ్యాలి తల్లి జగత్మాత సమ్మక్క సారక్క తల్లి. వాళ్ళు ఏ తప్పు చేసినా ఏదైనా క్షమించాలి.
అసలు ఘట్టం ఇది అన్న.
క్షమించి సంతోషంగా అనుమానం లేకుండా ఇయ్యాల ఇయ్యాల వాళ్ళు తప్పులను క్షమించాలి తల్లి. తల్లి వెనక ముందు చేస్తున్నామా, ఏం తప్పు చేయకుండా కాపాడాలి, క్షమించాలి.
ఇయ్యాలి ఇంటికాడ కూడా ఇయ్యాలి ఏమన్నా తప్పు ఉంటే
ఇంటికాడ కూడా వెనక ముందు అయింది. మన ఊరు పూజ ఆడ కట్టించారు, వెనక ముందు చేసింది మీరు ఇంటికాడ చేయకూడదు.
ఊపు ఊపు ఊపు. అది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మీరు ఎందుకు క్షమించాలి?
చలో అయిపోయింది దర్శనం, మనం వెనక్కి వెళ్తున్నాం ఇక. ఏ నెట్టు నెట్టు నెట్టు. ప్రతాపరుద్రుడితోటి యుద్ధంలో గెలిచిన సమ్మక్క చివరికి తనను తాను ఈ chilakala gutta మీదికి వెళ్ళి కుంకుమ భరణిగా అదృశ్యం అయిపోయింది అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ప్రదేశంలోకి వచ్చినప్పుడు ఇక్కడ నుంచే దారని మాత్రం త్రాగడం మర్చిపోవద్దు.
చాలా బాగుంది. సమ్మక్కతోటి యుద్ధంలో గెలవలేక ప్రతాపరుద్రుడికి కలలో కాకతీయ అంబ కనిపించి, తన కులదేవత అయిన అంబ కనిపించి ఈ దౌర్జన్యాన్ని ఆపేసే ఈ యుద్ధాన్ని ఇంతటితో ఆపమని చెప్పగా, అప్పుడు ఆ ప్రతాపరుద్రుడు ఈ ప్రదేశాన్ని వదిలేయడం జరిగింది. అంటే స్వాతంత్రాన్ని ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రదేశంలో సమ్మక్క సారక్క జాతర అంగరంగ వైభవంగా ఆనాటి కాలం నుంచి జరపబడుతుంది. చూశారు కదా chilakala gutta, ప్రతి ఒక్కరు వచ్చినా కూడా దర్శించుకోవడం, ఇక్కడికి రావడం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ కొట్టండి. మళ్ళీ మరొక వీడియోతోటి మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ రాజేష్. జై హింద్, జై భారత్.